హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. చూడండి, మా గొర్రెల కష్టాలు అయితే ఇలా ఉన్నాయి. పాపం వాన చినుకులకి ఆడ మేదామన్నారా, మేత తినేక మనసు వస్తానులే దానికి. ఎక్కడ తిరిగి గుట్లంతా చుట్టేపిచ్చేసినాయండి. ఇప్పుడైతే నిలుకగా ఉన్నాయి వాన చినుకులు తక్కువ పడినందుకు. ఓకేనా? చూడండి, ఏం బాధలో కదా జోళ్ళ బాధలు. చూడండి, ఇంకొన్ని అయితే చెట్ల కింద ఇంకో దూరుకున్నట్టు ఇప్పటికి వెళ్ళి రాలేదు. చూస్తున్నారు కదా, ఆటికి గుట్లకే తోలుకో వచ్చాయండి. గుట్లలో అయితే ఉంటాయి, బాగా మేసుకో ఉంటాయి అంటే అది లేదండి. ఎక్కడ తిరిగి ఇంటికి వెళ్ళిపోవాలని బొమ్మడిలో ఉన్నాయి. చూడండి, పాపం కొన్ని అయితే చెట్ల కిందనే దొరుకున్నాయి. చూస్తున్నారు కదా దాని కష్టాలు. మీ జ మీ ఊర్ల కల్లా ఇలానే వాన పడుతుందా? పడుతుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, మా వాన కష్టాలు అయితే ఇలా ఉన్నాయండి మా పక్క. ఇప్పుడన్నా కొంచెం తగ్గింది, పొద్దున్న ఇంకా పాపం ఊరు చెట్ల కింద ఇంకా యూతులకి వెళ్ళి రాలేదు. చూడండి, అటుపక్క అయితే ఊరు వస్తా ఉన్నదండి. నేను అయితే ఈ జువాలు ఇడిచే దీంట్లో గొడుగు కూడా ఎత్తుకొచ్చుకోలేదు. నేను దాంతో పాటు నాంతా ఉన్నానండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.